రైతు సోదరులందరికీ నమస్కారం. 10వ తేదీ డిసెంబర్ నెల 2025 అనంతపురం టమాటా మార్కెట్ టాప్ ధరలు చూసుకున్నట్లయితే ఇప్పటివరకు జరిగిన యాక్షన్లో అయితే 430 రూపాయలు అయితే సూపర్ టాప్ అన్న, అది కూడా ఒకే ఒక లాట్ అయితే వేయడం అయితే జరిగింది. అలాగే యావరేజ్ విషయానికి వస్తే 200 నుంచి ప్రారంభమై 200, 250, 300, 350, 360, 370, 380 రూపాయలన్న. అలాగే మీడియాలో చూసుకున్నట్లయితే 200 నుంచి ప్రారంభమై 200, 250, 300, 350 రూపాయలన్న. అలాగే మిక్సింగ్లు చూసుకున్నట్లయితే 50 రూపాయల నుంచి ప్రారంభమై 50, 100, 150, 200 రూపాయలన్న. క్లాస్ ఐటాలు చూసుకున్నట్లయితే 430 రూపాయలు అయితే ఒకే ఒక లాట్ అయితే వేయడం అయితే జరిగింది. మార్కెట్ మొత్తం 400 రూపాయల లోపు అయితే నడుస్తుంది. ఇంకా చాలా వరకు వేలంపాట అయితే జరగాల్సింది. ఇంకా ఏమైనా క్లాస్ ఐటాలు ఉండి ఇంకా ఏమైనా ధరలు పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఇస్తాను. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అలాగే ప్రతిరోజు ములకలచెరువు మార్కెట్లో జరిగే యాక్షన్ అయితే ప్రతిరోజు లైవ్ అప్డేట్ అయితే ఇస్తున్నాము. రైతులందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.